DTV.
శ్రావణమాసం గురించి మీకు తెలియని నిజాలు. భారతీయ సనాతన ధర్మంలో చాంద్రమానం అనుసరించి ఉన్న 12 మాసాలలో ఐదవది ఈ పరమ పవిత్రమైన శ్రావణమాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అత్యంత పవిత్రంగా భావించబడే శ్రావణమాసం చాలా ప్రత్యేకమైనది, విశిష్టమైనది. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ పూజించే మాసం శ్రావణ మాసమని పండితులు చెబుతారు. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రమని, శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాక శ్రావణ మాసంలో కృష్ణావతారం, హయగ్రీవావతారం జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. శ్రావణ మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించిన మాసం శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వచ్చిందని, ఇది సృష్టి వినాశనానికి కారణమవుతుందని గ్రహించిన దేవతలు శివుడిని ప్రార్థించారు. అప్పుడు గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరునితో, ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించుట మన బాధ్యత అని చెప్పింది. ఆమె మాటపై శివుడు ఆ గరళాన్ని స్వీకరించి తన కంఠంలో బంధించాడు. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళంలో ఉంచి లోకాన్ని రక్షించినందున శ్రావణ మాసంలోని సోమవారాలు భారతదేశంలో ఉన్న హైందవులందరూ భక్తి శ్రద్ధలతో ఈ మాసమంతా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుని పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి శివానుగ్రహం కలుగుతుందని, ఇక ఆ అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు ఈ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం చేసుకుంటారు. మాంగళ్యానికి ఆదిదేవత అయిన మంగళగౌరీ దేవిని తాము ఎప్పటికీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇక శ్రావణ మాసంలో బుధవారాలు మహావిష్ణువును పూజించడం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములుండగా అష్టలక్ష్ములలో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లేనని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తారు. ఇవే కాకుండా ఈ మాసంలో తోబుట్టువులకు ఆనందాన్ని పంచే రాఖీ, నూతన యజ్ఞోపవీత ధారణ చేయవలసిన శ్రావణ పౌర్ణమి, విద్యాది దేవుడైన హయగ్రీవ స్వామి జయంతి, సంస్కృత దినం అన్నీ ఒకే రోజు వస్తాయి. అంతేకాకుండా జగద్గురువైన కృష్ణుని జన్మదినం కృష్ణాష్టమి, పోలాల అమావాస్య వంటివి ఈ నెలలోనే ఉంటాయి.